నమస్తే. అయితే ప్రధానంగా మనము ఈ వీడియోలో ఏంటంటే మనము ఈ రబ్బీలో మనం ఎలాంటి మొక్కజొన్న సీడ్స్ ఎంచుకుంటే మంచి దిగుబడి సాధించవచ్చు మనమైతే చూద్దాము. ఆ తర్వాత మనం మేనేజ్మెంట్ కూడా ఎలా చేయాలనేది ఫర్దర్ వీడియోస్లో అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకు మొక్కజొన్న సీడ్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇంకోటి ఏంటంటే సీడ్స్తో పాటు మనం చేసే మేనేజ్మెంట్ కూడా మన యొక్క దిగుబడి పైన ఆధారపడి ఉంటుంది. మనం ఎంత డిస్టెన్స్ పెడుతున్నాము, మనం ఎలాంటి మందులు వేస్తున్నాము, ఎలాంటి పురుగు మందులు కొడుతున్నాము, ఖచ్చితంగా చాలా అంటే చాలా అవసరం అనమాట. సో ప్రధానంగా నేనైతే ఇప్పుడైతే కొన్ని సీడ్స్ అయితే చెప్తా. సో ఆ సీడ్స్లో మనకు ప్రధానంగా ఏవైనా మీరైతే సీడ్స్ అయితే ఎంచుకోవచ్చు అనమాట. సో ఎక్కువ మనకు నడిచేది ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో Pioneer అనేది చాలా బాగా నడుస్తుంది. సో పైనీర్లో మనం చూసుకున్నట్లయితే కొన్ని వెరైటీస్ అయితే మంచి వెరైటీస్ అయితే ఉన్నాయి. సో పైనీర్లో మనకు థర్టీ ఫైవ్ ఫార్టీ సిక్స్ అనేది మనకు బాగుంటుంది. వన్ ట్వంటీ డేస్లో వరకు వస్తుంది. సాధారణంగా ఏ మొక్కజొన్న అయినా మనకు వంద నుంచి వంద ఇరవై రోజులలో వచ్చేదైతే ఉంటుంది అనమాట. సాధారణంగా నాలుగు నెలలు అనుకోవచ్చు అనమాట. సో ఈ Pioneer thirty five forty six అనేది మీరైతే ఎంచుకోవచ్చు, చాలా బాగుంటుంది. పైనీర్లో మనకు థర్టీ త్రీ జీరో ఫైవ్ అనేది కూడా ఇది కూడా చాలా బాగుంటుంది. ఇంకోటి వచ్చేసి మనకు థర్టీ త్రీ జీరో టూ అనేది కూడా బాగుంటుంది. ఇది ఎర్లీ వెరైటీ అనమాట. థర్టీ త్రీ జీరో టూ అనేది మనకు కేవలం వంద నుంచి వంద ఐదు రోజులలో వచ్చేస్తాయి అనమాట. అంటే ఎవరైతే పత్తి తీసేసి మొక్కజొన్న వేసు వేసుకోవాలనుకుంటున్నారో ఈ నవంబర్ లో మీరు నవంబర్ ఎండింగ్ వరకు తీసుకొని డిసెంబర్లో వేసుకోవాలనుకుంటే Pioneer thirty three zero two అనేది వేసుకోండి. కొద్దిగా ఎర్లీగా రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. నీరు కూడా మనకు తక్కువ అవసరం అయితే దీనికైతే అవసరం అవసరం అవుతుంది, అంటే తక్కువ అవసరం అవుతుంది, బెట్టగా అనేది తొందరగా రాదనమాట Pioneer thirty three zero two అనేది. సో ఇంకా మనకు అడ్వాంటాలో చూసుకున్నట్లయితే పిఎస్సి సెవెన్ ఫోర్ వన్ అనేది బాగుంటుంది. అడ్వాంటా కంపెనీలో మనకు పిఏసి సెవెన్ ఫోర్ వన్ అనేది చాలా బాగుంటుంది. ఇంకోటి మనకు ఫేమస్ వెరైటీ నూజివీడు విన్నరు, ఆ తర్వాత విన్నర్ గోల్డ్, ఈ రెండు వెరైటీస్ కూడా చాలా బాగా నడిచినాయి. లాస్ట్ ఇయర్ చాలా మంచి దిగుబడి అయితే ఇవ్వడం జరిగింది. నూజివీడులో విన్నరు, విన్నర్ గోల్డ్ అనేది చాలా బాగుంటాయి. ఇది మీరు ఖచ్చితంగా ఒక ఎకరమైన వేసి చూడండి, చాలా బాగుంటుంది నూజివీడుది విన్నరు. ఇంకోటి కనుక మనం చూసుకున్నట్లయితే మనకు సిపిలా కనుక మనం చూసుకున్నట్లయితే సిపిలో ఫైవ్ జీరో నైన్ అనేది, ఆ తర్వాత త్రిబుల్ ఫైవ్ అనేది, ఎయిట్ ఫైవ్ ఎయిట్, ఈ మూడు వెరైటీస్ కూడా బాగుంటాయి. ఇంకో వెరైటీ కనుక సిపిలో చూసుకున్నట్లయితే త్రిబుల్ త్రీ అనేది త్రీ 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 అంటే త్రిబుల్ త్రీ అనేది కూడా బాగుంటుంది. సిపి త్రిబుల్ త్రీ అనేది వన్ ట్వంటీ డేస్లో మనకు వస్తుంది అనమాట ఇది కూడా. సో చాలా బాగుంటుంది. ఇంకొకటి మనం సింజెంటాలో చూసుకున్నట్లయితే Syngenta N K six eight zero two అనేది బాగుంటుంది. ఇంకోటి సింజెంటాలో N K seven eight eight four అనేది కూడా బాగుంటుంది. ఇంకొక ఫేమస్ కంపెనీ మనం మనకు చూసుకున్నట్లయితే డెకాల్బ్ అనమాట. సో డె డెకల్బ్ కూడా చాలా ఎక్కువ మొత్తంలో నడుస్తూ ఉంటుంది. డెకల్బ్లో చూసుకున్నట్లయితే మనము ఒక రెండు మూడు వెరైటీస్ అయితే ఉన్నాయి. డెకల్బ్లో రెండు మూడు నంబర్స్ అయితే చెప్తా చూడండి. డెకల్బ్ నైన్ టూ వన్ సెవెన్ అనేది బాగుంటుంది. డెకల్బ్ ఎయిట్ వన్ సెవెన్ వన్ అనేది బాగుంటుంది. ఇంకోటి డెకల్బ్ వచ్చేసి nine eight nine one eight. So డెకల్బ్లో చూసుకున్నట్లయితే ఈ మూడు వెరైటీస్ అయితే మీరైతే ఎంచుకోవచ్చు అనమాట. సో ఇట్లయితే మీరైతే ఎంచుకోవచ్చు. ఇంకోటి కనుక మనం చూసుకున్నట్లయితే బయోసీడ్లో చూసుకున్నట్లయితే నైన్ సిక్స్ త్రీ సిక్స్ అనేది బాగుంటుంది. ఇది కూడా మనకు కాండము దృఢంగా వచ్చి మనకు ఎలాంటి గాలులకు కావచ్చు, తుఫాన్లకు కావచ్చు వంగకుండా ఉంటుంది. కాండం చాలా దృఢంగా వస్తుంది అనమాట బయోసీడ్లో.
సో ఇవైతే కొన్ని వెరైటీస్ అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు మనము డిస్టెన్స్ విషయానికి కనుక మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు మొక్కజొన్న డిస్టెన్స్ ఎంత పట్టుకోవాలని కనుక మనం చూసుకున్నట్లయితే మీ యొక్క భూమిని బట్టి అయితే ఉంటుంది. మీ యొక్క భూమి అనేది బలమైన నేల అయితే ఖచ్చితంగా మొక్కకి మొక్కకి కనుక చూసుకున్నట్లయితే ఎనిమిది నుంచి తొమ్మిది ఇంచులు అయితే ఉంచుకోవాలి మొక్కకి మొక్కకి. సాలుకు సాలుకు కనుక మనం చూసుకున్నట్లయితే మీరు జంట సాలు పద్ధతి పెడతా ఉంటే రెండు సాళ్ళ మధ్యలో గ్యాప్ వచ్చేసి మీరు పదిహేను ఇంచులు పెట్టుకోండి. మా తర్వాత మీరు జంటకు జంటకు కనుక చూసుకున్నట్లయితే మూడు ఫీట్ల వరకు అయితే ఉంచుకుంటే చాలా మంచి దిగుబడి సాధించవచ్చు. ఆ తర్వాత మీరు తేలికపాటి నేల కనుక అయి ఉంటే ఖచ్చితంగా మీరు మొక్కకి మొక్కకి ఆరు నుంచి ఏడు ఇంచులు పెట్టుకోండి. ఆ తర్వాత సాలుకు సాలుకు పదిహేను నుంచి పద్దెనిమిది ఇంచులు అయితే పెట్టుకుంటే మంచి దిగుబడి అయితే సాధించవచ్చు. అయితే మనము డిస్టెన్స్ పెద్దగా చేసుకు పెద్దగా పెట్టుకుంటే దూరం పెట్టుకుంటే ఏంటంటే కంకి ఎక్కువ పెద్దగా వస్తుంది. మనము దానికి రోజ్ అంటే లైన్లు కనుక మనం చూసుకున్నట్లయితే పద్దెనిమిది ఇరవై లైన్లు రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఏ సీడ్ కూడా మనకు పద్దెనిమిది వస్తుంది, ఈ సీడ్ పెడితే పద్దెనిమిది వస్తుంది ఇట్లానేం లేదు. ఖచ్చితంగా మీరు మేనేజ్మెంట్ సరిగ్గా చేస్తే పద్దెనిమిది ఇరవై ఇరవై రెండు లైన్లు కూడా రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఏ సీడ్ ఎంచుకున్నా మీ యొక్క మేనేజ్మెంట్ డిస్టెన్స్ మెయింటెనెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితమైన డిస్టెన్స్ ఎంత పెట్టుకోవాలి, జంట సాలు పద్ధతి గురించి చాలా మంచిగా వివరంగా మనము ప్రాక్టికల్గా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. అయితే వేసేటప్పుడు ఖచ్చితంగా మీరు కరెక్ట్ డిస్టెన్స్ వేయాలంటే ఈ మధ్యకాలంలో సీడర్స్ అనేటివి చాలా ఫేమస్ అయినాయి. చాలా ఎక్కువ మంది రైతులు సీడర్స్తోనే వేస్తూ ఉన్నారు. మీరు కూడా ఖచ్చితమైన డిస్టెన్స్ వేయాలనుకుంటే అంటే సీడర్తో వేస్తే ఏంటంటే ఖచ్చితమైన లోతు పడుతుంది, ఖచ్చితమైన డిస్టెన్స్ మనం ఎంత సెట్ చేసుకుంటే అంత ఎనిమిది ఇంచులు సెట్ చేసుకుంటే ఎనిమిది ఇంచులు అయితే మనకైతే డిస్టెన్స్ అయితే పడుతుంది. అదే మన మనుషులతో వేస్తే ఏంటంటే దగ్గర దూరం దగ్గర దూరం అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితమైన డిస్టెన్స్ వేసుకోవాలంటే ఈ సీడర్స్తో వేసుకోండి, చాలా బాగా పడుతుంది అనమాట. దీంతో పని కూడా చాలా సులభం అవుతుంది, మీకు లేబర్ కాస్ట్ తగ్గుతుంది. ఇంకోటి ఏంటంటే మంచి దిగుబడి కూడా సాధించడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా సీడర్స్ అయితే తీసుకోండి. మన దగ్గర మంచి క్వాలిటీ సీడర్స్ అయితే ఉన్నాయి. తక్కువ కాస్ట్లో కావాలంటే ఐదు వేల ఐదు వందలు ఉంది, ఆ తర్వాత ఆరు వేల మూడు వందలు ఉంది. ప్రీమియం క్వాలిటీ వచ్చేసి ఆరు వేల ఏడు వందల వరకు కూడా మన దగ్గర అయితే అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేసి బుకింగ్ చేసుకోండి, పంపించడం అయితే జరుగుతుంది. సో ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. Thank you.